దీంట్లోనే ఇంకొక స్పెషల్ ఇన్విటేషన్ మీ అందరికీ. 4th రోజు ఈవినింగ్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో మేము ఒక family celebration, family get together చేసుకుందామని ఆలోచన మిత్రులకు, పిఆర్ఓస్కి అందరికీ చెప్పాను. ప్లీజ్ దయచేసి మీరందరూ ఫ్యామిలీస్తో ఒక గెట్ టుగెదర్ లాగా చేస్తున్నాం కాబట్టి మీరందరూ ఫ్యామిలీస్తో రావాలి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఈ టైటిల్ గురించి చెప్పినప్పుడు నేను, విజయ్, మృణాల్ ఇప్పుడు చెప్పాం మా ఫ్యామిలీ స్టార్స్ ఎవరని. అలా మీ ప్రతి ఇంట్లో ఒకరు ఫ్యామిలీ స్టార్ ఉంటారు. సో అందరి ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ఇలాంటి గెట్ టుగెదర్కి ఇందాక చిరంజీవి గారు చెప్పారు, మేము అందరం కలిసి ఉంటే ఒక ఎలా ఉంటుంది సొసైటీకి అని. ఇవన్నీ మనము సొసైటీకి, ఇది only cinema promotion is different, కానీ సొసైటీకి మన అనే వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు వెళ్ళేది చాలా పాజిటివ్లో ఉంటుంది. సో ఇలాంటి దానికి ఒక ప్రయత్నం చేస్తున్నాను, ఎవరు మిస్ అవ్వకుండా. ఇదే నా ఆహ్వానం, పెళ్లి పెద్దగా చెప్తున్నాను, ఇదే ఆహ్వానం. మీరందరూ సకుటుంబంగా రావాలి. సో వచ్చి కంటిన్యూషన్ సినిమాది కూడా ఏదో వర్కౌట్ చేస్తున్నా, అదే రోజు చూస్తారా, నెక్స్ట్ డే మార్నింగ్గా మీకోసం స్పెషల్ షో ఆల్ ఫ్యామిలీస్కి, సో షో కూడా ప్లాన్ చేస్తున్నాము. సో అందరూ ఈవెంట్కి, సినిమాకి సకుటుంబ సమేతంగా రావాలని నా ఆహ్వానం. Thank you.